అనకాపల్లి పట్టణం జీవీఎంసీ ఎనభై రెండవ వార్డు విజయరామరాజుపేటలో టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులతో కాఫీ విత్ క్యాడర్ కార్యక్రమం. పాత ఒకటి రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు మున్సిపల్ వార్డుల మూడు పార్టీల శ్రేణులతో ఆత్మీయ సమావేశం.
భావితరాల భవిష్యత్తు కోసం యువత కూటమి పార్టీలకు అండగా ఉండాలి. టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైకాపా తొలగించిన పేదల పెన్షన్లు పునరుద్ధరిస్తాం. ఎనభై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పోలారపు త్రినాథ్ అధ్యక్షతన సమావేశం. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం రాష్ట్రాభివృద్ధికి చారిత్రాత్మక అవసరం. మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, మాజీ మంత్రివర్యులు ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు బుద్ధ నాగ జగదీప్.
వ్యూహాలు చెప్తాం. ఈ గుడివాడ అమర్నాథ్ ఏం చేశాడంటే ఆయన మాకవరపాలెం దగ్గర రెండు వందల ఎకరాల భూమి కొనుక్కున్నాడు. వినాలా యువత, వినాలా బాబు ప్లీజ్. నీ ఎంత మైండ్గా మాట్లాడా చూడండి. రెండు వందల ఎకరాల భూమి కొనుక్కొని ఇక్కడ మెడికల్ కాలేజీ మన గుండాల దగ్గర వస్తే ఆ మెడికల్ కాలేజీ మీద అయినా కోర్టులో కేసేయించి ఆ మెడికల్ కాలేజీ తీసుకెళ్లి మాకవరపాలెం భూమి మధ్యలో పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన ఆస్తి వాల్యూ పెరగాలి.
మద్య నిషేధం చేసాకే నేను మిమ్మల్ని ఓటు అడుగుతానన్నాడు. ఏమ్మా మీరు కూడా వినే ఉంటారు ఎన్నికల ముందు. ఈరోజు మద్య నిషేధం కాదు కదా, గతంలో వచ్చినటువంటి ఆదాయం కంటే రెట్టింపు ఆదాయం మద్యం మీద వస్తుంది. ఆ మద్యం కూడా వ్యాపారం ఎవరు చేస్తున్నారు? స్వయంగా ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో ఈ ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళే డిస్టిలరీస్ రాష్ట్రంలో అన్ని కూడా వాళ్ళే తీసుకున్నారు, బ్రాండ్స్ అన్ని కూడా వాళ్ళవే. ఈరోజు రేట్లు ఎందుకు పెంచామని చెప్తున్నారు? రేట్లు పెంచితే తాగుడు తగ్గిపోద్దని చెప్తున్నారు. అది కాదమ్మా రహస్యం. ఆయన సొంత కంపెనీ కాబట్టి రేట్లు పెంచితే ఆయనకు లాభాలు ఎక్కువ వస్తాయి. ప్రభుత్వానికి ఇరవై వేల కోట్లు వస్తే ఆయనకు ఒక ఇరవై వేల కోట్లు వస్తుంది ఒక మద్యంలోనే. ఇటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో. అందువల్ల తప్పనిసరిగా ఏదైతే